Bigg Boss హౌస్లో మొత్తానికి ఈరోజు ఎక్స్ టాస్క్ అయితే ఎంతో హాట్ హాట్గా జరిగిపోతూ ఉంది. ఇప్పటికే రేషన్ మేనేజ్మెంట్ టాస్క్లో నిఖిల్ టీం గెలవడంతో వాళ్ళకైతే లగ్జరీ రేషన్ అయితే అందించేశారు. ఇక్కడ మరో అభి టీంకి అయితే నార్మల్ రేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక బజర్ మోగ్గానే నిఖిల్ అభేలో పరిగెత్తుకొని వెళ్తారు. ఇక నిఖిల్ మొదటిగా వెళ్ళడంతో ఎక్కువ రేషన్ అయితే కలెక్ట్ చేస్తూ ఉంటాడు. కానీ ఫైనల్గా తానైతే ఆయిల్ని అలానే కాఫీ టీలని అయితే మర్చిపోవడం జరుగుతుంది. ఇక్కడ అభయ్ నవీన్ టీం అయితే కాస్త మోతాదులో రేషన్ వచ్చినప్పటికీ వాటిని అయితే తీసుకొని వచ్చేస్తారు. మరి ఈ రేషన్ అయితే ఇద్దరికి సరిసమానంగా ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు రేషన్ కూడా దొంగలించుకోవడం ఇటువంటివన్నీ చేస్తూ హౌస్లో గొడవలు పడతాడనే విషయం తెలిసిపోయింది ఇప్పుడే. అయితే ఇప్పుడు నెక్స్ట్ అయితే ఎక్స్ టాస్క్ అయితే బిగ్ బాస్ ఇచ్చేయడం జరిగింది. ఎక్స్ టాస్క్లో నిఖిల్ టీం నుండి అలానే అభినవీన్ టీం నుండి రావడం జరుగుతుంది. మనం గత సీజన్స్లో చూసుకున్నట్లు అయితే రెండు టీమ్స్లో కూడా ఎగ్స్ని జాగ్రత్తగా తీసుకొని వెళ్ళడం కానీ లేదంటే ఎగ్స్ని పట్టడం కానీ ఇలా కలెక్ట్ చేయడం వంటి టాస్క్లు అయితే ఇస్తారు. అలా నిఖిల్ టీంలోని అయితే 65 ఎగ్స్ని అయితే కలెక్ట్ చేస్తారు. ఇక అభయ్ నవీన్ టీంలో 44. ఇలా నిఖిల్ టీం అయితే విన్నర్స్ అవుతారు.